Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చమ్మకాయ మొక్క యొక్క ఉపయోగాలని తెలుసుకుందాం. గ్రామాల్లో నివసించే ప్రతి ఒక్కరికి చమ్మకాయ మొక్క అంటే తెలియని వారు ఉండరు. ఈ మొక్కని కొన్ని చోట్ల చమ్మకాయ అని పిలిస్తే మరికొన్ని చోట్ల కారుతమ్మ అని, లేదా చంబకాయ అని, లేదా అడవి తమ్మ అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలు సంవత్సరం పొడుగునా ఉంటాయి. ఎప్పుడు పూలు పూస్తూ కాయలు కాస్తూ ఉంటాయి. ఇది ఫ్యాబాసి కుటుంబానికి చెందిన మొక్క. ఇది చిక్కుడు జాతికి చెందిన మొక్క. చాలా ప్రాంతాలలో ఈ కాయని కూరలాగా వండుకుని తింటారు. చిక్కుడుకాయని వండిన విధంగా ఈ తమ్మికాయని కూడా వండుకుని తింటారు. ఇది అడవి ప్రాంతంలో లభిస్తుంది కాబట్టి ఇందులో పోషక విలువలు కూడా అధికంగా ఉంటాయి. ఇవి బాగా ఎండిన తర్వాత వీటి గింజల్ని సేకరించి ఆరబెట్టి దంచి పప్పులాగా వండుకొని తింటారు గిరిజనులు. చిన్నప్పుడు మనం ఆటలాడుకునేటప్పుడు ఈ గింజలు కనిపించినప్పుడైతే గింజల్ని సేకరించి స్కూల్లోకి వెళ్ళి అక్కడ ఉండే బండకో లేదా ఒక గచ్చుకో ఈ గింజని బాగా రాపిడి చేసి స్నేహితులకి పెట్టేవాళ్ళం. అలా పెడితే నిప్పుతో కాల్చినంత విధంగా మంట మండేది. అంతేకాకుండా వీటిని గోలికాయలాగా, కచ్చకాయలాగా రకరకాలుగా ఈ గింజలతో ఆడుకునే వాళ్ళం. చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఈ మొక్కని ఔషధంగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ మొక్క యొక్క గింజల్ని ఉపయోగించి తేలుకాటు మరియు పాముకాటు, జెర్రికాటు ఈ విషయాలకి విరుగుడుగా ఈ మొక్క యొక్క గింజల్ని ఉపయోగిస్తారు. ఈ మొక్క యొక్క గింజల్ని బాగా దంచి పేస్ట్ లాగా చేసి ఎక్కడైతే తేలు కుట్టిందో, ఎక్కడైతే పాము కుట్టిందో ఆ ప్రాంతాల్లో దీనిని పెడతారు. ఇలా చేస్తే ఆ విషం విరుగుడవుతుంది. అంతేకాకుండా మోకాళ్ళ నొప్పికి ఈ మొక్క యొక్క వేళ్ళు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. ఈ మొక్క యొక్క వేళ్ళని తీసుకొచ్చి బాగా దంచి అందులో నుండి పసరును తీయాలి. ఆ పసరుని మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు రాత్రి పడుకునే ముందు మోకాళ్ళకి అప్లై చేసి ఒక గుడ్డతో కట్టాలి. ఉదయాన్నే వాటిని తొలగించాలి. ఇలా చేస్తూ ఉంటే మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఈ మొక్క యొక్క ఆకుల్ని ఉపయోగించి విషపుండ్లని, గజ్జిని, తామరని తగ్గించుకునే వాళ్ళు. గజ్జి, తామర ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకుల్ని తీసుకొచ్చి బాగా దంచి అందులో నుండి పసరు తీయాలి. ఆ పసర్ని ఎక్కడైతే గజ్జి, విషపుండ్లు వాటిపై పూసినట్లయితే తొందరగా తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ మొక్క పాముల నివారణిగా పనిచేస్తుంది. చాలా గ్రామాలలో ఈ మొక్కని ఇంట్లో పెట్టుకుంటారు. మొక్క పెట్టుకున్నట్లయితే ఈ మొక్క యొక్క వాసనకి పాములు ఇంటి దగ్గరికి రావని నమ్ముతారు. కొంతమంది ఈ మొక్కని ఆకులని తీసుకొచ్చి గడపకి కడతారు. మరికొంతమంది ఈ మొక్కని ఇంటి ముందు కూడా పెంచుకుంటారు. అంతేకాకుండా ఈ మొక్క ఉన్న చోట మంత్రతంత్రాలు కూడా పనిచేయవని గ్రామీణ ప్రజలు నమ్ముతారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా తమ్మికాయ మొక్క యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.